జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుంచి. శ్రీ కాశీ విశ్వనాథ ప్రీత్యర్థం అసి వరుణ సంగమ అవిముక్త వారణాసి క్షేత్ర ఆనందవనే మహాశ్మశానే గౌరీముఖే త్రికంఠ విరాజితే ఉత్తర వారాహిణ్యే బ్రహ్మనాళే మణికర్ణికా క్షేత్రే లోక కళ్యాణార్థం నాకు ఇచ్చిన వారి నామ గోత్రాలతో రాశి నక్షత్రములతో సహ కుటుంబం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ హాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం ఇహ జన్మని జన్మాంతర సర్వ పాప క్షయర్థం శ్రీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ కాశీ సమస్త దేవతా అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రీత్యర్థం పవిత్ర గంగానది వద్ద శని భగవానుని జయంతి అమావాస్య పంచగ్రహ కూటమి గురుగ్రహ రవిగ్రహ శనిగ్రహ శుక్రగ్రహ బుధగ్రహ చంద్రగ్రహ ప్రీత్యర్థం 27 కేజీల నువ్వులతో కాశీ విశ్వనాథునికి అభిషేకం, 27 లీటర్ల నువ్వుల నూనెతో విశ్వనాథుని మందిరం వద్ద సరస్వతి ద్వారం వద్ద ఉన్న శని భగవానునికి అభిషేకం, దీపాలంకరణ, 27 గొడుగులు, 27 చెప్పులు, 108 మంది పేదవారికి భోజన వితరణ, మరి కొందరికి నీళ్లు, లస్సి, మజ్జిగ వితరణ మీ యొక్క అనుగ్రహముతో కాశీలో చేయడం నా పూర్వజన్మ సుకృతం. మీ రుణం తీర్చుకున్నటకు శని భగవాన్ని మంత్రమును 1008 సార్లు జపించటం జరుగుతుంది. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు.